ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులారా, మీకందరికీ వందనములు. ఈరోజు న్యాయాధిపతుల యొక్క వివరణ. యెహోషువ పుస్తకములో తేటాగా చెప్పబడిన ఇశ్రాయేలీయుల పరిస్థితికి భిన్నమైన పరిస్థితిని చెప్పే పుస్తకమే ఈ న్యాయాధిపతులు. లోబడే గుణం కలిగిన ఒక సమూహము దేవుని శక్తిని ఆనుకొని కనానును జయించుట మనము యెహోషువలో చూస్తున్నాము. న్యాయాధిపతులలో లోబడని విగ్రహారాధన చేయు ప్రజలు దేవునికి వ్యతిరేకముగా నిలుచుట వలన మరలా మరలా ఓటమి పొందిన దృశ్యమును చూస్తున్నాము. దేవుని ఆజ్ఞలను విడిచిపెట్టిన తరువాత తమ ఇష్టము చొప్పున నడచు ఈ ప్రజలు అనేక రకములైన జనాంగముల వలన హింసను, క్రూరత్వమునకు బలయ్యారు. సుమారు 350 సంవత్సరముల ఇశ్రాయేలీయుల చరిత్ర ఈ పుస్తకములో చెప్పబడుచున్నది. ఈ పరిస్థితుల మధ్య వారిని విడిపించుటకు పరాక్రమము గల నాయకులను దేవుడు లేపుచున్నాడు. ప్రతి నాయకుని కాలములో ప్రజలు పశ్చాత్తాపపడినప్పుడు సమాజములో మంచి పరిపాలన, సమాధానము స్థిరపరచబడుచున్నది. అయినప్పటికీ ఆ నాయకుల తరువాత మరలా వారు మహా గొప్ప దేవుని విడిచిపెట్టి పాపములోనూ విగ్రహారాధనలోనూ పడిపోవుచుండిరి. పుస్తకము యొక్క పేరు. హెబ్రీ పరిశుద్ధ గ్రంథములో ఈ పుస్తకమునకు ఇవ్వబడిన పేరుకు తెలుగు తర్జుమాయే న్యాయాధిపతులు. హెబ్రీ పరిశుద్ధ గ్రంథములో సొపెట్రిమ్ అను పేరునకు న్యాయాధిపతి, ఏలువాడు, విమోచకుడు, రక్షకుడు అని అర్థాలు ఉన్నవి. గ్రీకు బైబిలులో వాడబడిన క్రిటాయి అను పేరునకు కూడా న్యాయాధిపతులని అర్థము. ఓటమి పుస్తకము అని కూడా ఈ పుస్తకమును పిలుస్తారు. న్యాయాధిపతుల పరిపాలనా కాలము. యెహోషువ మరణకాలములో కూడా కనానులో ఆక్రమించుకొనవలసిన ప్రాంతములు ఇంకనూ అనేకం ఉండినవి. యెహోషువ క్రీస్తు పూర్వము 1390లో మరణించెను. దానికి సుమారు 10 సంవత్సరములకు ముందు, అంటే క్రీస్తు పూర్వము 1380 నుండి సుమారు క్రీస్తు పూర్వము 1045 వరకు ఉన్న 335 సంవత్సరముల చరిత్రను ఈ న్యాయాధిపతుల గ్రంథము వివరించుచున్నది. ఒత్నీయేలు నుండి సంసోను వరకు 13 మంది. మొదటి సమూయేలులో మనము చూస్తున్న ఏలీ, సమూయేలు, యోవేలు, అబియా నాలుగురును చేర్చిన ఎడల మొత్తం 17 మంది ఇశ్రాయేలులో న్యాయాధిపతులుగా పరిపాలన చేసిరి. సమూయేలు పుస్తకములో జరిగిన సంభవముల కాలమైన 30 సంవత్సరములను చేరిస్తే మొత్తము సుమారు 365 సంవత్సరములు ఇశ్రాయేలులో న్యాయాధిపతుల పరిపాలన కాలమగును. ఉద్దేశము: దేవుడు పాపమును శిక్షించును అనేది ఖచ్చితము. అయినప్పటికీ పశ్చాత్తాపపడు వారిని క్షమించి ఆయనతో ఉన్న సంబంధమును నూతనపరచును అనే కార్యము దృఢపరచబడమైనది. గ్రంథకర్త సమూయేలు. నేపథ్యము: తరువాత ఇశ్రాయేలుగా పిలువబడిన కనాను దేశము దేవునిని ద్వేషించువారు అనేక రాజ్యములుగా నున్న కనానును లోపరుచుకొనుటకు దేవుడు ఇశ్రాయేలీయులకు సహాయము చేసెను. వారు దేవునికి లోబడనందున ఆ దేశమును పోగొట్టుకునే పరిస్థితులలో వారున్నారు. ముఖ్య వచనములు: 17వ అధ్యాయము 6వ వచనము. ముఖ్యమైన వ్యక్తులు: ఒత్నీయేలు, ఏహూదు, దెబోరా, గిద్యోను, అబీమెలెకు, యెఫ్తా, సంసోను, దెలీలా. పుస్తకము యొక్క ప్రత్యేకత: ఇశ్రాయేలు దేశములో మొట్టమొదటి అంతర్గత యుద్ధమును తెలియజేయుచున్నది. గ్రంథ విభజన: మొదటి భాగము న్యాయాధిపతుల దినములలోనున్న పరిస్థితులు. మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి మూడవ అధ్యాయము 6 వచనముల వరకు. రెండవ భాగము ఇశ్రాయేలీయులను శ్రమపరిచిన రాజ్యములు. న్యాయాధిపతులు మూడవ అధ్యాయము 7వ వచనము నుండి 16వ అధ్యాయము 31వ వచనము.
మూడవ భాగము విగ్రహారాధన. దేశీయ అంతర్గత యుద్ధము 17వ అధ్యాయము మొదటి వచనము నుండి 21వ అధ్యాయము 25 వచనముల వరకు. కొన్ని క్లుప్త వివరములు. పరిశుద్ధ గ్రంథములో న్యాయాధిపతులు 7వ పుస్తకము, అధ్యాయములు 21, వచనములు 618, చరిత్రకు సంబంధించిన వచనములు 585, నెరవేరిన ప్రవచనములు 33, ప్రశ్నలు 92, దేవుని ప్రత్యేక సందేశములు 23, ఆజ్ఞలు 71, హెచ్చరికలు 26, వాగ్దానములు 5. తుది కూర్పు. న్యాయాధిపతులు 17వ అధ్యాయము నుండి 21వ వరకు ఉన్న అధ్యాయములు ఈ పుస్తకము యొక్క తుది కూర్పుగా చెప్పవచ్చును. దేవుని విడిచి స్వంత మార్గములకు తిరిగి ఇశ్రాయేలీయుల అంతర్గత కలహమును, క్రమశిక్షణను మీరిన భయంకర స్థితిని మనం చూస్తున్నాము. న్యాయాధిపతులు 19లో చూచిన విధముగా క్రమశిక్షణ లేని హీనమైన జీవితము బైబిలులోని వేరే భాగములలో ఎక్కడైనా చూడవచ్చునా అని సందేహముగా ఉన్నది. పాపము ఎక్కువైన స్థలములో దేవుని కృప కూడా ఎక్కువగుట అనే దేవుని సత్యమును జరిగిన సంగతుల మూలముగా మనము అర్థము చేసుకొనవచ్చును.
May God bless you. దేవుడు మిమ్మలను దీవించునుగాక.